హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. నేను Money Manifestation ఫ్రీ క్లాసెస్ని కండక్ట్ చేస్తున్నా మార్చ్ 1 అండ్ 2న. మీరు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉన్నారు, మీ మనీ ఎనర్జీ తెలుసుకోవాలనుకుంటున్నారు, మనీ ఎందుకు మీ దగ్గర రావట్లేదు, నాకెందుకు డబ్బుకు సంబంధించి ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని మీరు భావించినట్టయితే తప్పకుండా నేను కండక్ట్ చేసే free money manifestation master classes March 1, 2న జరుగుతూ ఉన్నాయండి. కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలా అవ్వట్లేదు అంటే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మేము మిమ్మల్ని సరైన వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాము. సో తప్పకుండా మిస్ అవ్వకండి money manifestation master classes. So మీ మనీ ఎనర్జీని మీరే స్వయంగా కనుక్కుందరు ఈ యొక్క మాస్టర్ క్లాస్తో. ఓకే, అలానే ఈరోజు యొక్క వీడియో చాలామంది మనల్ని రిక్వెస్ట్ చేసిన వీడియో అండి. సో ఏంజల్స్ మనకు కనెక్ట్ అయ్యాయి, ఏంజల్స్ నాకు కనిపిస్తాయా, ఒకవేళ కనిపిస్తే ఎలాంటి సిగ్నల్స్ ఇస్తాయి, సో మనము ఏంజల్స్తో మాట్లాడొచ్చా, ఏంజల్స్ మనకి ఏ ఏ రూపాలలో మనకు మాట్లాడతాయి, కనిపిస్తాయి అని అడిగిన ప్రశ్న. సో ఎస్ అండి, ఏంజల్స్ మీరు కనెక్ట్ అయినప్పుడు మీ వైబ్రేషన్స్ ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండి కొద్దిగా స్పిరిచువాలిటీకి మీరు దగ్గర అవుతున్నారు అంటే ఖచ్చితంగా ఏంజల్స్ అనేటివి మనకు కనెక్ట్ అవుతాయి. కనెక్ట్ అయినప్పుడు మనకు మెసేజెస్ అనేటివి ఇస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మీ నార్మల్ అంటే రెగ్యులర్ రొటీన్ లైఫ్లో మీరు ఎప్పుడైనా ఏదైనా గైడెన్స్ కావాలి, నాకు ఎవరైనా ఏదైనా ఒక రూపంలో ఇది చెప్తే బాగుండు, ఎవరైనా తెలిసిన వాళ్ళు మనకి గైడ్ చేస్తే బాగుండు అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారు కదా. సో అలా విన్నదే అంటే మీరు ఏదైతే థాట్ ఇస్తారో అది ఖచ్చితంగా యూనివర్స్లోకి వెళ్తూ ఉంటాయి. యూనివర్స్ మనకు ఏంజల్స్ ద్వారా ఆ హెల్ప్ అనేది చేపిస్తూ ఉంటుంది. ఏంజల్స్ మనకు కనెక్ట్ అయినప్పుడు మనకు ఏ విధంగా కనిపిస్తాయి అంటే మనకు ఎన్విరాన్మెంట్ ఎలా క్రియేట్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకు రిపీటెడ్గా నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయండి. అంటే మిర్రర్ నెంబర్స్ అని, ఏంజల్ నెంబర్స్ అని కూడా అంటూ ఉంటాం. లైక్ 2323, 1111, 4444, 1441 అలా మనకు మిర్రర్ నెంబర్స్, రిపీటెడ్ నెంబర్స్ అనేటివి తరచుగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీరు ఏంజల్స్ని కనెక్ట్ అయితే మీకు ఈ విధంగా Angel Numbers అనేటివి కనిపిస్తూ ఉంటాయి. రెండవది వచ్చేసి స్పార్క్లింగ్ లైట్స్, ఫ్లాషింగ్. సడన్గా మీకు లైట్స్ అనేటివి స్పార్క్లింగ్ అవ్వడము, ఫ్లాషీ ఫ్లాషీ లైట్స్ కనిపించడము, ఎక్కడ చూసినా మీకు అంతా ఒక లాంటి అంటే మనకు దీవాళీ టైంలో అంతా మొత్తం అంతా మించు మించుతూ ఉంటాయి కదండి, స్పార్క్లింగ్గా ఉంటాయి కదండి. ఈ విధంగా తరచుగా మీకు లైట్స్ అనేటివి కనిపిస్తుంటాయి. అప్పుడప్పుడు ఇట్లా ఫ్లాషింగ్ లైట్స్ అంటే సడన్గా ఒక లైట్ వచ్చి వెళ్ళిపోయినట్టుగా కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. దానికి అర్థం ఏంజల్స్ మీతో ఉన్నారు, మీకు కనెక్ట్ అయ్యారు, మీ దగ్గరే ఉంటున్నారు అని అర్థం. మూడవది వచ్చేసి మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తున్నారు అనుకోండి, అక్కడ ఏంజల్ ప్రెజెన్స్ ఉంది, అక్కడ ఏంజల్ మీరు డివైన్ ప్రెజెన్స్ ఉంది అన్నప్పుడు ఒక సుగంధపు వాసన వస్తుందండి. ఆ సుగంధపు వాసన ఎప్పుడు కూడా ఎక్కడైనా మీరు గమనించారంటే మనం ఏదైనా పిలిగ్రిమ్ సెంటర్స్, భగవంతుడి దగ్గరికి లైక్ తిరుమల కానీ ఇలా కాశీ వెళ్ళినప్పుడు మనకు ఒకలాంటి ఫ్రాగ్రెన్స్ అనేది వస్తుంది, ఒక డివైన్ ఎనర్జీ పవర్ తెలుస్తూ ఉంటుంది. అలాంటి స్మెల్ అంటే మంచి, అంటే ఆ సెంట్ వాసన ఎప్పుడు మనం చూసుండం, అంత అద్భుతంగా పరిమళిస్తూ ఉంటుంది. అలాంటి ప్లెజెంట్ స్మెల్ వస్తుంది అంటే కూడా, అంటే అక్కడ ఏమీ ఉండదు, అగరబత్తి ఇట్లా ఏమి ఉండదు, కానీ మీకు ఆ సెన్స్ అనేది కలుగుతుంది అంటే అక్కడే ఏంజల్స్ ఉన్నట్టు దానికి సంకేతం అండ్ మీకు కనెక్ట్ అయినట్టు. నాలుగవది వచ్చేసి ఎక్కువగా ఫెదర్స్, ఈకలు కనిపిస్తూ ఉంటాయి. ఆ ఫెదర్స్కి కనిపించే ఈకలు కలర్ని బట్టి కూడా మనకు మెసేజెస్ అనేటివి ఉంటాయండి. సో అది నేను మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు చేస్తాను, ఫెదర్ కలర్స్ ఏంటి, ఆ కలర్స్ యొక్క మీనింగ్స్ ఏంటి అని. కానీ మనకు ఎక్కువగా ఫెదర్స్, ఈకలు కనిపిస్తూ ఉన్నాయంటే ఏంజల్స్ మనతో ఉన్నారు, మనకు కనెక్ట్ అయ్యారని. ఎక్కువగా కాయిన్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయనుకోండి, అంటే మనకు బయట వెళ్తున్నప్పుడు, దారిలో నడుస్తున్నప్పుడు కానీ, ఎక్కడైనా ఇంట్లో కానీ, ఎక్కడైనా ఎక్కడికి వెళ్ళినా కూడా చిన్న చిన్న కాయిన్స్ అక్కడక్కడ కనిపిస్తున్నాయంటే that means angels are with you, angels మీకు కనెక్ట్ అయ్యాయి అని అర్థం. సో నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి మీకు ఎక్కువగా బటర్ఫ్లైస్, డవ్ బర్డ్స్ లేదా యునీక్ బర్డ్స్ని మీకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా colourful butterflies, dove shape birds, అంటే ట్వీట్ బర్డ్, తర్వాత యునీక్ షేప్గా ఉన్న బర్డ్స్ మీకు తరచుగా కనిపిస్తూ ఉంటాయి, ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అసలు ఎక్కడ చెట్లు లేని ప్రదేశంలో కూడా మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తాయండి. ఇది నేను పర్సనల్గా చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ట్రాఫిక్లో ఉంటాను అంటే ఫుల్ వెహికల్స్ ఉంటాయి, అక్కడ ఏం చెట్లు కూడా ఉండవు. అలాంటి ప్లేసెస్లో కూడా మనకు బటర్ఫ్లైస్ అనేది కనిపిస్తుంటుంది. సో నేను ఒకసారి హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తూ ఉన్నాను. ఆ వెళ్ళే దారిలో నేను కౌంట్ చేశానండి, నాకు 652 బటర్ఫ్లైస్ కనిపించాయి హైదరాబాద్ నుంచి నేను శ్రీశైలం వెళ్ళే దారిలో. I don't know, ఆ రోజు అసలు ఎటు చూసినా నాకు బటర్ఫ్లైసే కనిపిస్తున్నాయి. సో అలా మీకు కూడా కనిపిస్తున్నాయంటే, అంటే మనం పర్పస్ఫుల్గా చూడడం కాదు, ఆటోమేటిక్గా అవే మన దగ్గరికి రావడము, కనిపించడము అవుతూ ఉంటాయి. Okay, so very good symbol, అంటే ఏదో మంచి జరుగుతుంది, ఏదో so powerful is coming in your life, big changes coming in life అని దానికి అర్థం అండి. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసి మేఘాలు, క్లౌడ్స్ కూడా మనకు సడన్గా మీరు ఎప్పుడైనా క్లౌడ్స్ని చూసినట్లయితే ఆ ఏంజల్ వింగ్స్ ఉంటాయి చూడండి, ఆ ఏంజల్ వింగ్స్లో కనిపించడము లేదా ఏంజల్ షేప్లో కనిపించడము, ఈ విధంగా మీకు క్లౌడ్స్ ఫార్మేషన్ కూడా ఉంటుంది. అలా కనిపిస్తున్నా కూడా మనకు ఏంజల్స్ మనతో ఉన్నట్టు మనకు అవుతున్నట్టు. అందరికీ కనిపించవండి, మనం ఎవరైతే కనెక్ట్ అవుతామో వాళ్ళకే కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మన బాడీలో సడన్ టెంపరేచర్ చేంజ్, అంటే సడన్గా మన బాడీ చేతులు అన్నీ చల్లగా అన్నా అయిపోతాయి లేదా వెచ్చగా అన్నా అయిపోతాయి. ఎక్స్పెషలీ చేతులు, అరిచేతులు, అరి పాదాలు చాలా చల్లగా అన్నా అవుతాయి లేదా చాలా వెచ్చగా అన్నా అవుతాయి. So these are the సింబల్స్, సిగ్నల్స్ కమ్యూనికేట్ చేస్తున్నాయి, మీదికు ఏంజల్స్ కనెక్ట్ అయ్యాయి అనేసి. ఇలా మీకు అనిపించినప్పుడు ఏంజల్కి మీ కోరికల్ని చెప్పండి. Thank you నా దగ్గరకు వచ్చినందుకని కూడా చెప్పండి. అలానే మీ కోరిక నెరవేర్చడానికి అన్ని మార్గాలని ఓపెన్ చేయమని మీరు వాళ్ళని ప్రార్థించుకోవచ్చు. సో ఇది మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.